గుడ్ న్యూస్ సెంట్రల్ అమెరికాలో ఎంబీబీఎస్ జస్ట్ థర్టీ ఫోర్ లాక్స్ కొలంబస్ సెంట్రల్ యూనివర్సిటీ నువ్వు చెప్పే జ్యోతిష్యుడు వట్టి యాదవరా ఆ జ్యోతిష్యుడు పరమానంద బ్రహ్మానంద బ్రహ్మజ్ఞాని నాన్న చెప్పాడు ఆయనే చెప్పాడు ఆడ పెద్ద యాదవ నువ్వు చిన్న యాదవా అందుకే నమ్మేసి పెద్ద వాళ్ళ దగ్గర అవార్డు తీసుకున్నాడు ఆయన గురించి నీకు తెలియదు నాన్న వంద జంటలు కలిపాడు తెలుసా ఎట్లోనా మా నాన్న నా జాతకం చూపించి నా పెళ్లి చేస్తావా లేదా నీకు తద్దిన పెట్టించమంటావా అబ్బా నీ పెళ్లి నా చావుకు వచ్చిందిరా ఓ చేద్దాం ముందు మా నాన్న జాతకం చూపెడదాం అప్పా ఈయన చచ్చి ఇరవై ఏళ్ళు అవుతుంది కదా ఓకేరా ముందు ఈ జాతకం చూపెడతాను ఇది కరెక్ట్ గా చెప్పాడు అనుకో వాడు కరెక్ట్ అని ఒప్పుకున్నాను లేదంటే వాడి జాతకం నేను చూస్తాను నా చూసావా ఎన్ని అవార్డ్స్ నమస్కారం సార్ ఇది మా అబ్బాయి జాతక చక్రం చిన్నప్పుడు రాయించాను ఇది చూసి మీరు వాడి జాతకం చెప్పాలి నా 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 మీ వాడు పెద్ద పెద్ద చదువులు చదువుతాడండి నేను అప్పుడే చెప్పాను కదా కరెక్ట్ మీ వాడికి పెళ్లి వచ్చిందండి నేను అప్పుడే చెప్పాను కదరా ఓహో ఓహో మీ వాడికి పెద్ద గొప్ప సంబంధం వస్తుందండి నేను అప్పుడే చెప్పాను మీ వాడు యాభై ఏళ్ళకే మంత్రి అయిపోతాడండి నేను అప్పుడే చెప్పాను కదరా అరవై సెంట్రల్ మినిస్టర్ అవుతాడండి చెప్పే తప్పుడు అప్పుడే కోతరా అంతేగా ఆపు వీడు ఆయుష్ గురించి చెప్పు ఆయుష్ ఆహా తొంభై ఐదు సంవత్సరాలు ఏ రోగం లేకుండా కనీసం జలుబు దగ్గు లేకుండా జీవిస్తాడండి ఎందుకలా కురుతున్నారు ఇది ఎవరి జాతకం తెలుసా పది సంవత్సరాల మంచం మీద ఉండి చచ్చిపోయిన మా నాన్న జాతకం జాతకం చూసి బతికినోడు జాతకం చెప్తావు నువ్వు నువ్వు జ్యోతిష్కుడువా డూప్లికేట్ ఫోటోలు నువ్వు జ్యోతిష్యం అన్న తర్వాత అలాంటివి ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి నేను బుడికళ్ళు వస్తాను ఎక్కడ ఎక్కడా పత్రాలు చేయకుండా తిరిగి వచ్చేసాయి పని మీద వెళ్లేవాడిని చూశాను గాని పని కట్టుకుని మా ఆవిడ తగిలేవాడిని నిన్నే చూశాను ఏదో పిల్లలకు భోజనం తీసుకెళ్లే తొందరలో తగిలేకే నువ్వు వెళ్ళు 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 అదే బాబు వెళ్ళు బావా నాదొ చిన్న ప్రశ్న వద్దంటే వదిలేస్తాను అడగరా అడుగు అడుగు మూగోడు నీళ్ళు కావాలంటే ఎలా అడుగుతాడు ఇది ఒక ప్రశ్న దీనికి జాతక బ్రహ్మగాలరా కత్రు కావాలంటే అంటాడు కత్తిలో కాలేసావు గుడ్డోడు ఉంటది కాబట్టి కత్తిరి కావాలంటే ఇవ్వండి సార్ అంటాడు ఇరవై ఏళ్ళ నుంచి కష్టపడుతున్నాను నాకు ప్రమోషన్ లేదు బిడ్డ లేదు దాని బంగారం బిడ్డ ప్రయోజనం లేండి వ్యాపారం వచ్చి రావడం లేదు అందుకే జ్యోతిష్లు వారిని కలిసి సలహా తీసుకుందామని వచ్చా బయట బిడ్డలు లేనివాడు వ్యాపారస్తుడు లేనివాడు ఎవడో వ్యాపారస్తుడు ఎవడో నాకు తెలుస్తుంది ధ్యానకి బయటకెళ్తూ వాళ్ళు ఇద్దరు ఇందాక నుంచి వెయిట్ చేస్తున్నారని చెప్పింది జేబులో ఉన్నవాడు బిడ్డలు లేనివాడు చేతిలో బిడ్డ ఉన్నవాడు వ్యాపారస్తుడు ముందు వ్యాపారస్తుడు లోపల పంపించు నేను జేబులో డబ్బులున్నవాడు బిడ్డలు లేనివాడు చేతిలో బిడ్డ ఉన్నవాడు వ్యాపారస్తుడు అలాగే ఇదిగోండి మీ బాబుని తీసుకోండి

పొద్దున్నే ఎన్ని గంటలకు పని మొదలు పెడుతున్నారు ఆ తమను మరీ డైరెక్ట్ గా అడిగేస్తున్నారు ఇందులో పెద్ద రహస్యం ఉంది ఆ పొద్దున్నే ఎన్ని గంటలకి షట్టర్ ఎత్తుతున్నావు షట్టర్ ఆ అంత అంత కరెక్ట్గా ఎలా చెప్పాలి సార్ ఏదో సమయానుకూలంగా పరిస్థితులు వచ్చి నల్లా కుదరదు పొద్దునే లేచి శుభ్రంగా స్నానం చేసి తర్వాత దేవుడికి నమస్కరించుకొని అగ్రత్తులు వెలిగించుకొని పరి ప్రారంభించు అలా చేసినా ఏం ఫలితం కనిపించలేదు సార్ కనపడలేదు అవును సార్ అయితే పని చేయి చెప్పండి ఓ మంచి చూసి లీజ్ కి ఇచ్చేయి లీజ్ ఆ సంవత్సరం తర్వాత డెవలప్మెంట్ చూడు ఎవరికైనా లీజ్ కి ఇవ్వాలా ఫీజులు తీస్తా ఏమనుకున్నావు జాగ్రత్తగా ఉండు షాప్ లీజ్ కమ్మంటే ఫీజు బీకేస్తానంటాడు ఏమిటి మీరేనండి బాబు నింటే పండి ఎంత మంచి నేను చూసుకుంటాను థ్యాంక్ యూ పెద్ద నమస్కారం అండి మీ ఆవిడని ఎవరైనా జ్యోతిష్యుడికి చూపించావా ఆవిడని ఎందుకంటే జ్యోతిష్యుడికి చూపించడం ఓహో ప్రాబ్లం అంతా నీలోనే ఉందన్నమాట అవునండి పొద్దు నుంచి రాత్రి వరకు గ్యాప్ లేకుండా కష్టపడుతున్నాను అయినా ఫలితం లేదండి మీరెందుకు సార్ అంత షాక్ అయ్యారు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ నుంచి గ్యాప్ లేకుండా అంటే రెస్ట్ లేదా ఆదివారం కూడా రెస్ట్ లేదు అంటే వన్ వీక్ అంతా సెవెన్ డేస్ వారానికి ఏడు రోజులు నెలకు ముప్పై రోజులు సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు నువ్వు ఒక మనిషివా పిల్లలు లేకపోతే మూడు వందల అరవై ఐదు రోజులు భార్యని హింసిస్తావా నాకు పిల్లలు లేరని ఎవరు చెప్పారు నువ్వు అందుకే ఇక్కడికి వచ్చింది నేను వచ్చింది నా వ్యాపారం జరగట్లేదని ఇందాక వచ్చి కూడా పిల్లలు వచ్చాడు వాడికి చెప్పాల్సింది నాకు చెప్పి నాకు చెప్పాల్సింది వాడికి చెప్పి నా భార్యను అవమానిస్తావా అమ్మా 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 కొడితే కొట్టాడులే సెట్ చేసి వెళ్ళాడు నాకు వచ్చిన డౌట్ వచ్చిందా నీకు డౌట్ వస్తే నేను అవుట్ రా అవుట్ అంటే ఇంకా అడగనులే నమస్కారం అండి మీరే కదా జ్యోతిష్య సింహ స్వర్ణ కంకణ గ్రహీత ఇప్పుడు చెప్పు బ్రహ్మానంద పరమానందం గారు నీకేం కావాలడుకో లైఫ్ అంటే మీరు జాతకాలు చాలా బాగా చెప్తారని విన్నాను రాళ్ల గురించి కూడా చెప్తారా రాళ్ల గురించే కదరా గట్టి గురించి కూడా చెప్తాను ఏ రాయి గురించి కావాలడుగు ఏముంది ఇందులో బాగా చూడండి కిడ్నీ ఉంది అందులో ఏముంది రాయి ఉంది ఆ రాయి జాతకం చెప్పండి కిడ్నీలో వెళదావరా నీ జాతకం ఏమిటంటే నీ కిడ్నీలో ఉన్న రాయి బెలూన్ ఉబ్బి నువ్వు ఢమాల్ అదే నీ జాతకం వెళ్ళిపో మరి నలుగురు జ్యోతిషుడు అలా చెప్పారేంటబ్బా చెప్పారు ఏం చెప్పారు ఇలాగే నేను ఎక్కడుంటే అక్కడ కనక వర్షం అని చెప్పారండి ఓహో ఆహా గురుడు స్థితిలో ఉన్నాడు రా వాళ్ళు ఇదే చెప్పారు శుక్రుడు స్థితిలో ఉన్నాడు ఇలాగే చెప్పారు ఆహా సూర్యుడు కూడా ఉచితిలో ఉన్నాడు రా వాళ్ళు ఏం చెప్పారు మీరు అదే చెప్తున్నారు సార్ వీడిది యోగ జాతర వీడు ఎక్కడుంటే అక్కడ కనక వర్షం వీడిని నా దగ్గరే పెట్టుకోవాలి నా జాతర నాకు చేసే ఎక్కడ ఉండు ఉండురా అసలు ఎవరో ఎక్కడ ఉంటావు సార్ నేను ఒక అనాథం సార్ రే నేను ఉండగా నువ్వు అనాథ ఎలా అవుతావురా నువ్వు మా ఇంట్లో ఉండు ఆ బావా ఆ వెనక ప్రాబ్లం వస్తుందని ముందే చెప్తున్నాను నువ్వు మధ్యలో ఎంట్రీ లేవకా వెనక అబ్బో ప్రాబ్లమ్స్ గురించి నాకు తెలుసు ముందు వీండు మన ఇంటికి తీసుకెళ్ళు బావా చిన్న డౌట్ ఆ వద్దంటే వదిలేస్తాను ఏవిటి అడగరా అడుగు గారి పెద్ద పాప చూ చూ సోషలి అదంటేరా నాకు మూడు ఎకరాలు పొలం అనుకో అందులో రెండు ఎకరాలు నీలాంటి వాళ్ళకి చెరువు ఇచ్చారనుకో ముగ్గురు సమానం అవుతాం అది సోషలిజం ఉన్నవాడు వాడికి అంతే సూపర్ సూపర్ అది కాదు చూడు నా సమాడు తింటాడు కదా అవగా అనమాట అవును మీ భోజనం నాకు పంచారు కానీ మీకు పెళ్ళం ఉంది నాకు లేదు ఇతనికి లేదు మా ఫ్రెండ్ మూతిగా అరే కాదురా దేన్నైనా పంచుకోండి కానీ భార్య విషయంలో మాత్రం వద్దురా సూపర్ యాక్షన్ యాంగిల్ ఎంత రొమాంటిక్ గా ఉందో రౌండ్ ప్లీజ్ రాష్ట్ర ఏ కడుగు ఎందుక నా నడవలేవా నేనండి వాడు కాదు వాడండి మీరు కాదు నువ్వు వెళ్ళరా వీడు ఓకేనండి వాడిని తీసుకొచ్చి ఇంట్లో కూర్చోపెట్టాలేంటి పూటకి పావు బస్తా లేచిపోతుంది ముందు వాణ్ణి బయటికి గంటండి ఓ వాడు మన ఇంట్లో ఉంటే కనక వర్షం కురుస్తుంది మన ఇంట్లో ఉన్న పాత్రలన్నీ బంగార పాత్రలు అయిపోతాయి వీరి వాళ్ళు నగలన్నీ వజ్రాలు అయిపోతాయే పట్టు పట్టుచీరలు అయిపోతాయే

జాతకం చెప్తాను కడతారండి అన్ని దోశ గెలిపే దానికంటే ముందు నాకు ఒక ఇంపార్టెంట్ పని ఉంది పోతా పక్కలో ఏం చేస్తున్నావు రా నేను ఇక్కడికి వచ్చే వారం రోజులు అయింది నీ గురించి అత్త వంద సార్లు చెప్పింది ఏమని నీ వల్ల ఏమి ఉపయోగం లేదని మరి ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు అరే అది నేను పెళ్లికి పెట్టిన ఉన్నావురా ఈ చేతికంటే నా చేతికి ఉంటేనే బాగుంటదే రే రే రేం చేస్తున్నావురా వేస్ట్ ప్లేసే కదా వీడున్న చోట కనక వర్షం కురుస్తుందన్నారు ఇదేనా అయి నా జాతకం పేపర్ కాదు రిజర్వ్ బ్యాంక్ లో పని పనిచేసే క్యాషియర్ ఇంటికి ఒకసారి దొంగతనానికి వెళ్ళాను అక్కడ ఆడ జాతకం పేపర్ల తప్ప నాకు ఆడు చూస్తే ఫ్యాట్ గా ఉన్నాడు నువ్వేమో థర్టీ ప్లస్ ఆడేమో ఫిఫ్టీ ప్లస్ నువ్వు వీడిని మైనస్ చేసేసి మీ ఇంటికి వస్తున్న ట్వంటీ ప్లస్ ఆయన ప్లస్ చేసుకున్నావు నీ లైఫ్ హ్యాపీగా ఉంటది ఆ నీ చేత్తో భోజనం తిన్నాను కాబట్టి మావే గారు నీకు లైసెన్స్ వదిలేసి వెళ్ళిపోతున్నాను సెంటిమెంట్ గానే ఎలా వస్తానే సారీ అర్జున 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 ఎందుకు అరుస్తారు నేను పిలుస్తాను అర్జునా నేను అర్జునా అని అంత గట్టిగా అనిపిస్తున్నానా లేదు అది అర్జునా అని పిలవగానే సైమని వచ్చేసాంట్రా ఈ పరమానందాన్ని పరమపితగా చేసింది ఎవరు ఇంకెవడరా ఆ కిడ్నీలో స్టోన్ గాడు నేను ముందే చెప్పాను బావా ఏమని వెనక ప్రాబ్లం వస్తుంది జాగ్రత్త అని అని చెప్పావా చెప్పినా నేను నువ్వు యూత్ర నీ స్ట్రెంగ్ ఏంటో నేను చూడాలిగా ఇలాంటి పనులకి అతను వేస్ట్ మీ ఇంటికి వస్తానంటే ట్వంటీ ప్లస్ ఆయన ప్లస్ చేసుకున్నావు అనుకో నీ లైఫ్ హ్యాపీగా ఉంటది తొందరగా ఓపెన్ చెయ్యి ఆయన వచ్చేలోకు పని అయిపోవాలి త్వరగా చెయ్యి అయ్యో రాంగ్ గా తిప్పుతున్నావురా ఎలా తిప్పు తెరవమన్నది మోతనా అవును నువ్వు ఓపెన్ చేసింది దీన్నే అంటే నువ్వు వెయి అని చెప్పింది హార్లిక్స్ నా ఓ ఆ చూపులు అసలు ఇక్కడ ఏం జరిగిందని అబ్బే ఏం జరగలేదు ఏం జరగలేదు దిస్ మచ్ ఎందుకు వాడు ఉమ్మేసి వెళ్తున్నాడు వాడికి అర్థమైంది నీ దేనికి అర్థమైంది వా నడుపుతూ ఈ వాల్ట్ పేపర్ ఆ బాబు టీ దిసరా అయ్యా తమరు పెద్ద జ్యోతిష్యులు కదా అవును జాతకాలే కాదు చేతి రేఖలు కూడా చూస్తారా చేతి రేఖలు ఏమిట్రా నుదుటి రేఖలు కూడా చెప్పగలను అయితే నా జాతకం ఎలా ఉందో చెప్తారా కరెక్ట్ గా ఐదేళ్ల తర్వాత వీధి కుక్కల వంకర మహోష్ గా తిరుగుతావరా ఆ తర్వాత అదే అలవాటు అయిపోతుందమ్మా పొద్దున్నే వీడియాతో అణుశక్తి ఒప్పందం మాట్లాడడానికి వచ్చే నెల ఇరవై జార్జ్ బుష్ ఇండియాకి వస్తున్నారు జార్జ్ బుషా అతనెవరు జార్జ్ అమెరికా ప్రెసిడెంట్ ఆయన కూడా తెలియకుండా జ్యోతిష్కుడు సచిన్ టెండూల్కర్ కెప్టెన్ గా ఉండడానికి నిరాకరించాడు సచిన్ ఆ ఇండియాలో బతుకుతూ సచిన్ టెండూల్కర్ తెలియదా థర్టీ సెవెన్ సెంచరీస్ చేసి వరల్డ్ రికార్డ్ చేశాడయ్యా వాడెవడో తెలియకుండా నువ్వు జ్యోతిష్ ఓకే సిగ్గు లేదు మిల్కా సింగ్ తెలుసా మిల్కా మిల్కా సింగ్ తెలియకుండానే గురించి తెలుసుకోవాల్సిన అవసరం నాకు లేదయ్యా రొమాంటిక్ కింగ్ అయ్యా ప్రస్తుతం కిప్ చేస్తుంది వాడు ఆడి పెళ్ళాన్ని మిల్కా సింగ్ ఉంచుకున్నాడని ఇక్కడ కూర్చొని మీకు ఎలా తెలుసు నీ పెళ్ళాన్ని ఆడి పెళ్ళా గురించి చెప్పాడు సుందరి ఎవడి పెళ్ళాన్ని ఎవడు ఉంచుకున్నాడో చెప్తున్నావు బానే ఉంది ఓకే మరి నీ పెళ్ళవ సంగతి ఏంటి నా పెళ్ళావా నా పెళ్ళానికి ఏంట్రా నిప్పు నిప్పు ఆ నిప్పును అర్జునుగాడు చంద్రముఖి సినిమాకి తీసుకెళ్లాడు చంద్రీడీ ఉంటు బాబు నేను వెళ్ళి నీకు అన్నం తీసుకొస్తాను వద్ద పెద్ద బాబు ఇంట్లో చేస్తాను వద్దురావు అయ్యా మీరు మా ఇంటికి నా చెల్లె జీవితం మీ చేతుల్లోనే ఉందమ్మా ఏంటి బాబు పెద్ద పెద్ద మాటలు అంటున్నారు నాకేం అర్థం కావట్లేదు నిశ్చితార్థం జరిగిన రోజున పెళ్లి కొడుకి దెబ్బ తగలడం అపశగనం అనుకోండి అబ్బాయి తరఫు వాళ్ళు ఈ పెళ్లి వద్దనే వెళ్ళిపోయారు నువ్వెందుకు వాడిని వెతుకుంటూ వెళ్ళడం వాడికి బదులు నేనే నేను వెతుకుంటూ వచ్చాను ఎవడో మొహం తెలియని ఇంకొకడికి నా చెల్లెలించి పెళ్లి చేయడం కంటే చిన్నప్పటి నుంచి నా కళ్ల ముందే పెరిగిన అర్జునికి నా చెల్లెలించి పెళ్లి చేద్దామని తొందరపడుతున్నట్టున్నారు నేనన్నీ ఆలోచించే నా చెల్లెలి అభిప్రాయం అడిగి ఈ నిర్ణయానికి వచ్చాను నా కోసం నా కుటుంబం కోసం ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధపడ్డ ఈ అర్జున్ రేపు నా చెల్లెని ప్రాణకట్టి ఎక్కువగా చూసుకుంటాడు కానీ మీ చదువుకున్న పిల్ల వీడికి రాదు చదువు ఎవడి కావాలమ్మా అయినా ఓ మగా ఎందుకు చదువుకుంటాడు ఉద్యోగం చేసి నాలుగు రూపాయలు సంపాదించడానికేగా నా ఆస్తి మొత్తం వీడు పేరున రాస్తే వీడు కూడా పట్టభద్రుడే పెళ్ళయిన తర్వాత తెలియనవన్నీ తెలియజెప్తే పోల వద్దు వద్దు ఈ పెళ్లి సరికాదు నా మాట వినమ్మా ఇప్పటికే నిశ్చితార్థం జరిగి నా చెల్లెలి పెళ్లి ఆగిపోయింది ఇప్పుడు దాన్ని చేసుకోవడానికి ఎవడైనా ముందుకొస్తే నా చెల్లెలి కోసం కాదు నా ఆస్తి కోసమే అలాంటి వాణ్ణి వెతికి చేయడం కంటే విడికిచ్చి చేయడమే కరెక్ట్ అని వచ్చానమ్మా చేయకూడదు అయితే ఈ పెళ్లి ఒప్పుకోండి అయ్యో భగవంతుడా నేనేం చెప్పాలో ఏం చేయాలో ప్రతి బిడ్డ పుట్టగానే వైద్యుని చూస్తుంది కానీ ఈ బిడ్డ భగవంతుడిని చూశాడు భగవంతుడు ఈ బిడ్డను చూశాడు ఈ బిడ్డ జీవితం అద్భుతంగా ఉంటుంది ఇప్పుడే అర్థమైంది మా అర్జున్ ఎంతో గొప్పవాడవుతాడని వీడు పుట్టినప్పుడే ఒక మహానుభావుడు చెప్పాడు అయితే మీకు పెళ్లి సమతవేగా ఈ నిర్ణయం మీరు తీసుకున్నదో నేను తీసుకున్నదో కాదు కృష్ణ ఎప్పుడు కుట్టే పెద్ద బాబును తీసుకొచ్చి అమ్మమ్మ కాళ్ళ మీద పడేశాం చూపు చూసే పాప నా పిల్లాన్ని చేస్తున్నా భలే ఫ్రెండు కృష్ణను పాప అండి నా చెల్లెలి జాతకంలో మొదటి మొగుడు చస్తాడని రాసది నా జాతకంలో పిల్ల నా చేతిలో చస్తుందని రాసిలేదు జాతకంలో లేని దాన్ని నా చేత చేయించకు అబ్బాయి తొందరపడుతున్నాడు అంటే అంటే

వీడేమన్నాడు తెలుసా వీడనేది మీరు విన్నారంటే వీడినిక్కడే మీరు ముక్కలు ముక్కలుగా నరికేస్తారు అతను ఏమన్నాడు విన్నా నా చెల్లెలు ఏమన్నదో కూడా విన్నా అయ్యగారు ఏంటి బాబు ఈ అన్యాయం మీరు నాకేం చెప్పారు ఇప్పుడు ఏం చేస్తున్నారు చెప్పిన దానికి చేసిన దానికి సంబంధం ఉందా సంబంధం లేదని నువ్వే అన్నావు అలాగే నా చెల్లెలికి వీడికి ఏ సంబంధమూ లేదు నా చెల్లెల్ని కట్టబెట్టడానికి వీడేమైనా ఆక్స్ఫోర్డ్ యూనివర్సిటీ గోల్డ్ మెడలిస్టా హైటెక్ సిటీ పక్కన వందకరాలుందా వీడికి నా చెల్లెల్నిచ్చి ఎందుకు పెళ్లి చేశానో తెలుసా దాని మెళ్ళో మొదట ఎవడు తాళి కడతాడో వాడు చచ్చిపోతాడని దాని జాతకంలో రాసుంది పెళ్లి వీడి చావుకి జరిగిన అరంగేట్రమే ఈ పెళ్లి నా ఇంటికి ప్రేమ రాగానే వీడొస్తాడని తెలిసే వాళ్లతో వచ్చాను చావు వాణ్ణి వెతుక్కుంటూ వస్తుందనుకున్నాను కానీ వాడే చావుని వెతుకుంటూ వచ్చాను అందరికీ పెళ్ళయ్యాక మొదటి రాత్రి వస్తుంది కానీ నీ మనవడి పెళ్ళైన రోజే చివరి రోజు రైట్ వేసాడు రావండి చెప్పండి ఒద్దరి చెప్పండి బాబు వద్దని చెప్పండి బాబు చెప్పండి బాబు అయ్యో చెప్పండి బాబు వాడు చచ్చిపోవాలి అంతేగా అంతమందితో తింటూ వాడు బాధపడుతూ చచ్చేకంటే నా చేత్తోనే విషమిచ్చి ఏ బాధ తెలియకుండా వాడిని చంపేస్తాను చంపేస్తాను బాబు మమ్మల్ని వదలండి నా చేతో నీకు విషంతినిపించడం తప్పు కాదు కదా కాదని చెప్పరా పెట్టమమ్మా మోసాలు చేసే వాళ్ళ మధ్యన బ్రతికే కంటే చచ్చిపోవడం మంచిది నీ చేత్ విషంతిని తృప్తిగా చచ్చిపోతా రే నాన్న ఈ విషం ముందు నేను తినకుండా నీకే ఎందుకు పెడుతున్నాను తెలుసా ఒకవేళ నేను చచ్చిపోయి నువ్వు బతికానుకో ఆ నీచలో నిన్ను చిత్రహింసలు చేస్తారా ఆ దెబ్బలు ఆ బాధలు లేకుండా ముందు నువ్వే దేవుడి దగ్గరికి వెళ్ళిపో ఆ తర్వాత నేను కూడా నీతో పాటు వచ్చేస్తాను రా వచ్చేస్తాను i <laughs>